ఈ దశ గవ్య అనేసి ఇప్పుడు మేము పాలని అంతకుముందు బయట మార్కెట్లోకి పంపించే వాళ్ళము. ఇప్పుడు మొత్తానికి మానేసాం. మా ఉన్న రెండు వందల ఆవుల పాలను కూడా మేము బయటకు పంపించడం మానేసాము. ఎందుకోసం అంటే ఈ దశగవ్యాలో కంపల్సరీ నెయ్యి, పాలు, పెరుగు కావాలి కావాలి కాబట్టి అని మేము వాటిని పాలు బయటకు పంపడం ఆపేసాము. మేము ముందుగా మాకు ఇంత ఫార్ములా ఇవ్వలేదు. మాకు కర్ణాటకలో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, వీరన్న గారని. ఆయన కొద్దిగా మాకు ఈ ఫార్ములా చెప్పారనమాట. చెప్పిన తర్వాత అసలు మనము ముందు మనమే వాడి చూద్దామని చెప్పేసి ఒక మేము థర్టీన్ ఎకర్స్లో వరి పొలం వేసాము. అందులో కూడా జై శ్రీరామ్ ఒకటి, ఆర్ఎన్ఆర్ ఉన్నాయి, అది సగం ఇది సగం వేసాము. ఒక హాఫ్ ఎకరం మిర్చి వేసాము, నువ్వులు నువ్వులు అలాగే నువ్వులు వేసాము. వేసి మనకి టెస్ట్ చేసుకుందామని చెప్పేసి మేము ఏమి రసాయనాలు ఏది కూడా వాడలేదు. ఈ పుల్ల మజ్జిగ ఈ ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి దశగవ్య కొట్టాము. కొట్టితే మాకు బాగానే నలభై బ్యాగులు ఇప్పుడు కాడికి వచ్చాయి వరి. అవి సూపర్ ఫైన్ సన్న బియ్యం కాబట్టి అని నలభై వచ్చాయి. అది డెబ్బై కే కేజీల బ్యాగులు. పెద్దవైనట్టయితే ఇంకా దొడ్డు బియ్యం అయినట్టయితే మేము అరవై తీసేవాళ్ళము. దీన్ని ఇంకా కొంచెము మనం ఇంకా రెండు యాడ్ చేయాలని చెప్పేసి మేము అరటిపళ్ళు, గ్రేప్స్ ఇవి అన్నీ కూడా కలిపి మేము తయారు చేయడం, మళ్ళీ మనమే కొత్తగా మేము పండించాము కాబట్టి అనుభవం మేము పొందాము కాబట్టి అని. ఇప్పుడు మిరపకాయలు కూడా అందరికీ చిన్నగా ఉన్నాయి. మా మీరు తోటలోకి వెళ్ళి చూడండి, మాది ఇంత ఇంత పొడుగు, ఒక మిరపకాయ మూడు, ఒక వాళ్ళు బయట మిరపకాయలకి మాది మూడు మూడంతల పొడవు ఉంది. ఆ క్వాలిటీ కూడా అలానే ఉంది. ఇప్పుడు మేము హాఫ్ ఏకర్లో దాదాపు ఒక సిక్స్ క్వింటాల్ వరకు మిర్చి కూడా తీసుకున్నాము. తీసుకోవడము, మిర్చి పౌడరే పట్టించడము, పట్టించి అమ్మడం జరుగుతూ ఉంది. మనము ప్రాక్టికల్గా దీని మీద చేసుకున్నాం కాబట్టి జనాల్లోకి పోవాలి. జనాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన ఎక్కువ వచ్చింది కాబట్టి దీన్ని మనం మార్కెట్లో పెట్టి జనాల కనీసము ఆ ఖర్చుల నుండి జన రైతుల్ని బయటపడేయాల. ఇది ఇప్పుడు మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ గాను, గ్రోత్ ప్రమోటర్ గాను చాలా ఉపయోగపడుతుంది. మేము ఇందులో పది రకాలు కలుపుతున్నాము. ముందు గోవు పేడని నేను నెయ్యినేసి బాగా మిక్స్ చేసి ఒక ఫోర్ డేస్ అలా ఉంచాలి. దాన్ని కలిపి ఉంచిన తర్వాత ఒక నాలుగో నాలుగో రోజున దాంట్లో ఆవు మూత్రము, కొబ్బరి నీరు, చెరుకు రసము, పెరుగు, పాలు, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, మళ్ళీ తాటికల్లు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఒక ఎయిటీన్ డేస్ అలా ఉంచాలి. ఉంచిన తర్వాత ఇరవై రోజు పంతొమ్మిది ఇరవై రోజున దాన్ని వడపోసి మనం ఆ విధంగా బాటిల్స్ తయారు చేస్తున్నాము. దీనివల్ల చాలా ఇప్పుడు మనము ఒక్కసారి ఇప్పుడు బయట వాళ్ళు రెండు నుంచి మూడు సార్లు యూరియా వేస్తే ఎలా ఉంటుందో, ఒక్కసారికి మనము మన ఈ దశగవ్యాన్ని కొడితే అంత యూజ్ఫుల్గా మనకి అంత బాగా పనిచేసి అంత గ్రోత్ ఉంటుంది మన పంటల మీద. ఇప్పుడు ఈ దశగవ్యాలు వచ్చేసి పది రకాలు కలుపుతున్నాము. ఏమేమంటే ఇవి ప్రోటీన్స్, వీటిలలో కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు ఇవన్నీ ఉంటున్నాయి. విటమిన్, ఇది సూ సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు ఇవన్నీ ఉంటున్నాయి. ఇవన్నీ ఉండడానికి మనం ఏమేమి కలుపుతున్నాం అంటే దీంట్లో దేశవాళీ గోవు నెయ్యి, దేశవాళీ గోవు పాలు, దేశవాళీ గోవు పెరుగు, దేశవాళీ గోవు మూత్రము, దేశవాళీ గోవు పేడ, చెరుకు రసము, కొబ్బరి నీరు, తాటికల్లు, అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు, ఈ విధంగా పది రకాలు ఇందులో కలిపేసి దీన్ని మనము మనుషులకు కూడా దొరకని పదార్థాలు, మనుషులు కూడా తినని పదార్థాలు ఇందులో కలిపి దీన్ని ఒక బల బలవంతమైన బ బలము చేకూరే ఫెర్టిలైజర్ లాగా తయారు చేసాము. ఇంకా ఇన్ని రకాలు ఇందులో కలిసి ఉన్నాయంటే మనం మామూలుగా మనుషులు తింటే మనము బలం ఎలా ఉంటుందో దాంట్లో కూడా పంటకు కూడా బలం అందాలి కాబట్టి అని ఇన్ని రకాలు దీంట్లో కలిపేసి ఇది వాడటం వల్ల మాకు నలభై బ్యాగులు వచ్చాయి. నలభై నుంచి నలభై ఒక్క బ్యాగ్ వచ్చాయి. ఈసారికి ఇంకా నేను యాభై నుంచి అరవై బ్యాగులు తీయాలనే ప్రయత్నంలో ఉన్నాను. ఎందుకంటే మొదటిసారి కాబట్టి దాన్ని మేము టెస్ట్ చేసుకున్నాం, మా మీద మేమే టెస్ట్ చేసుకున్నాం ఎలా ఉంటుందో ఎలా వస్తుందో అని. ఇంకా కొద్దిగా మేము ఇది కొట్టడం తక్కువైందనమాట. ఒక నాలుగు సార్లే వాడాము. కానీ ఆరు పొలము మొదలుపెట్టిన కాడ నుంచి ఆరు నుంచి ఏడు టై ఏడు సార్లు మనం వాడినట్లయితే మనకి ఏది ఏ యూరియాతో కానీ మనకి పని లేదు. మధ్య మధ్యలో మనకు మజ్జిగ మిగులుతుంది కాబట్టి అని పుల్ల మజ్జిగ కొట్టాము. పుల్ల మజ్జిగలో కూడా మళ్ళీ ఈ మనం ఏమన్నా మన ఎదురు వాళ్ళు వాళ్ళు అరవై ఎకరాల పొలం వేస్తారు, వాళ్ళకి కంపెనీ ఉంది, వాళ్ళకి ఈ ఫెర్టిలైజర్ కంపెనీ ఉంది, వాళ్ళు వీక్లీ ఏదో ఒకటి కొడుతూనే ఉంటారు. కొట్టినా కానీ ఆఖరి టైంలో వాళ్ళ దానికి దోమకాటు వచ్చింది. మనకు కూడా ఎక్కడ దోమకాటు వచ్చుద్దని ముందే ఆ మజ్జిగ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు ఇవి మిక్స్ చేసి ఆ బూరరికి అవి రాకుండా మనం చేస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. మేము కూడా ఇదే ఫాలో అవుతాము, మేము ఎన్ని మందులు వేసినా కానీ మాకు దోమకాటు వచ్చింది, మీ మీకు రాలేదు, మీది చాలా ఫ్రెష్గా ఉంది. వాళ్ళకన్నా కూడా మనకి దిగుబడి ఎక్కువ వచ్చింది, గొడ్లు రావటం కూడా ఎక్కువ వచ్చినాయి. వాళ్ళ దొడ్డు ఏ మన సన్నయి అయినా కానీ మనయే ఎక్కువ వచ్చినాయి. వాళ్ళు ఆశ్చర్యపోయి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గ్రామాల వాళ్ళు చూడడానికి వస్తున్నారు మన దగ్గర. దీని గినక రైతులు దీన్ని తీసుకొని దీన్ని వాడితే గిన చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఆరోగ్యమైన పంటను మనం మన పంటను మనమే తింటాం. ఈ దశగవ్య ఒక యాభై లీటర్లు రావాలంటే మనం ముందు ఒక మన దేశవాళీ ఆవు పేడని ఒక నాలుగు కేజీలు తీసుకోవాలి. నాలుగు కేజీలు దేశవాళీ ఆవు పేడలో ఒక హాఫ్ కేజీ నెయ్యి, మన దేశవాళీ ఆవు నెయ్యి పోసి అవి రెండు బాగా ఒక అరగంట నుంచి గంట సేపు బాగా మర్దన చేయాలి, రెండు బాగా కలిసిపోయేలాగా. అలా చేసి మనం ఒక నాలుగు రోజులు దాన్ని మూత పెట్టి పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత నాలుగో రోజు తీసి మనం అందులో మనం మనం చెప్పుకునే విధంగా మనము ఒక ప్రతి యాభై లీటర్ల డ్రమ్ముకు వచ్చేసి మూడు లీటర్లు పెరుగు, ఒక నాలుగు లీటర్లు మూత్రం పోయాలి. గోవు మూత్రం పోసి మూడు లీటర్ల పెరుగు, మూడు లీటర్ల పాలు, ఆ విధంగా మూడు లీటర్ల చెరుకు రసము, మూడు లీటర్ల కళ్ళు, అది ప్రతిదీ మూడు లీటర్ల చొప్పున తీసుకొని దీంట్లో మిక్స్ చేసేయాలి. ఆ నాలుగో రోజు ఇవన్నీ పదార్థాలు వేసి దాన్ని కలుపుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్ట ఫస్ట్ రోజు మనం పేడ కలిపినప్పుడు మూత పెట్టుకోవచ్చు. ఈ ఐదో రోజు అయితే ఇవన్నీ ఎప్పుడు కలుపుతామో మూత పెట్టకూడదు. మూత పెట్టకూడదు అంటే ఆ మూత పెడితే ఆ గ్యాస్ వచ్చేస్తుంది.
ఆ గ్యాస్ రావడం వల్ల మనది ఇది అంతా పాడైపోతుంది అనమాట. అలాగని మూత కూడా తీసి ఉంచలేము, అందులో దోమలు చేరడము, దోమలు అవి చేరి మళ్ళీ అది అంతా ఇది అయిపోతుంది కాబట్టి పాయిజన్ లాగా తయారైపోద్ది. కాబట్టి క్లాత్ కట్టేసుకోవాలి. క్లాత్ కట్టుకొని ప్రతి రోజు మూడు టైంలు కలుపుకోవాలి. ప్రతిరోజు త్రీ టైమ్స్ కలుపుకోవాలి, ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కలిపేసి మళ్ళీ బట్ట కట్టేసి పెట్టుకోవాలి. ఆ విధంగా మనం కలుపుకొని ఒక పద్దెనిమిది రోజుల తర్వాత పంతొమ్మిదవ రోజున దీన్ని తీసి వడపోసుకోవాలి. సన్న బట్ట, జాలి లాంటి బట్ట తీసుకొని వడపోసుకొని మనము బాటిల్స్లో ఫిల్ చేసుకోవాలి. ఇది మనకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆరు నెలల వరకు మన పొలాలకు వాడుకోవచ్చు దీన్ని. ఆరు ఆరు నెలల వరకు కూడా మన బాటిళ్ళలో చెడిపోదు. ఆరు నెలలు మనం పంటలకి దీన్ని వాడుకోవచ్చు. స్ప్రే ద్వారా ద్వారా వేసుకోవచ్చు, మనం ఇప్పుడు డ్రిప్ ద్వారా కూడా వేసుకోవచ్చు. ఒక్క లీటర్కి వచ్చేసి ఆరు బాటిల్ వాడాలి, ఆరు లీటర్లు వాడాలి మనం. ఇప్పుడు ఒక ఎకరా చేనుకి వచ్చేసి ఆరు లీటర్ల గో దశగవ్యాన్ని వాడితే మనకి మనకు వారం మొదటిసారే మనకి దాని విలువ కానీ దాని ప్రాముఖ్యత కానీ మొదటిసారి కొట్టినప్పటికే మనకి చాలా తెలిసిపోతుంది. ఇంకా రెండోసారికి మనము మేము వాడి చూసాము మూడు రకాలుగా దీన్ని ఎలా మేము టెస్ట్ చేసుకున్నామంటే, ఒకటేమో ఇది కొట్టకుండా, ఒకటేమో ఇది కొట్టాము, ఒకటేమో ఇంకా వేరే పదార్థాలు కొట్టాము. ఈ రకంగా మేము మూడు రకాలుగా దీన్ని విభజించుకొని ఇది పది రోజులకు ఒకసారి కొడితే ఎలా ఉంది, పదిహేను రోజులకు ఒకసారి కొడితే ఎలా ఉంది, నెలకు ఒకసారి కొడితే ఎలా ఉందని ఇలా మూడు రకాలుగా మేము డివైడ్ చేసుకొని దీన్ని గ్రోత్ని మేము ఆస్వాదించాము, చూసాము. మా ప్రత్యక్షంగా మేము వాడి దీన్ని చూసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి దీన్ని వాడాలి మనం పొలానికి. మనం పొలానికి వాడినప్పుడు మనం ఏ యూరియాల జోలికి కానీ ఇంకా ఏ జోలికి కానీ వెళ్ళొద్దు. మన పంట నాణ్యత ఉంటుంది, మనకి పంట గ్రోత్ అలానే ఉంటుంది, భూమిలో దానికి శక్తి అలానే, ఇవన్నీ బలమైన పదార్థాల భూమిలోకి చేరుతున్నాయి కాబట్టి మనం డ్రిప్ ద్వారా వేసి పంపించుకోవచ్చు, లేదంటే మనము స్ప్రే చేసుకోవచ్చు. ఆ స్ప్రే చేసినప్పుడు చెట్టు అంతా తడిసే విధంగా పెడితే అది కిందకు కూడా కారుతుంది కాబట్టి, ఇటు పైన కొట్టినప్పుడు పురుగు మందులాగా, అది కిందకు కారినప్పుడేమో ఫెర్టిలైజర్ లాగా పనికొచ్చి ఇది చాలా మనము అనుభవించి మేము అనుభవించాం కాబట్టి చెప్తున్నాము. దాన్ని అనుభవించిన వారికి దాని విలువ తెలుస్తుంది. ఆ పంటలో నాణ్యత కూడా అలానే ఉంటుంది. మిరపకాయలు మేము హాఫ్ ఎకరా వేసాము, ఇప్పటికి ఒక ఆరు క్వింటల వరకు తెంచి మిర్చి పట్టించాము. మొన్న ఈ మధ్య మన శిల్పారామంలో ఈ ఆర్గానిక్ మేళా జరిగింది, అందులో పెడితే మన మినిస్టర్లు అంతా వచ్చి కూడా ఇది కారంలో ఏం కలిపారని అడుగుతున్నారు. వాళ్ళ మన కలర్ క్వాలిటీని చూసి ఏం కలిపారు, ఇంత బాగుంది ఈ మిర్చి పౌడరు అని చెప్పేసి. ఇక్కడ మన విలేజ్ ఆహారం అని ఉంది, అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అమ్ముతారు వాళ్ళు. వాళ్ళు మన దగ్గరకు వచ్చి స్వయంగా మన కారపొడి తీసుకొని వాళ్ళు అమ్ముకుంటున్నారు, వాళ్ళ దాంట్లో పెట్టుకొని. అంత క్వాలిటీ కూడా ఉంది, మీరు చూడొచ్చు మన మిర్చి పౌడర్ కానీ మిర్చి కూడా ఎలా ఉందో. ఇంకా అది వాడి చూస్తే మనం ఇక వేటి జోలికి వెళ్ళ అవసరం లేదు, ఈ రసాయన జోలికి వెళ్లకుండా దీనికిన మన దశగవ్యానికి వాడుకున్నట్టయితే మనకు ఆరోగ్యమైన పంటను తిన్నామన్న తృప్తి ఒకటి ఉంటుంది, మనకి మనము పంటలో నాణ్యత ఉంటుంది, పంటలో గ్రోత్ ఉంటుంది, అన్ని రకాలుగా అది మనకి మేలు చేస్తారు. ఎకరానికి వచ్చేసి ఆరు లీటర్లు కొట్టాలి. ఆరు లీటర్లను కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి మనము. అది కూడా ఈ ఆరు లీటర్లని కూడా టూ మనము ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ ఉంటుంది కదా, టూ హండ్రెడ్ లీటర్స్, దాంట్లో మనము మిక్స్ చేసేసుకొని దాన్ని పంటలకు స్ప్రే చేసుకోవాలి.